అందరికీ నమస్కారం. గత 16 నెలల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెలంగాణ ప్రజలు ఆదరించిన విషయం అందరికీ తెలిసిన విషయమే. ఈ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వంపై ఈ మన రాష్ట్రంలో ప్రతిపక్షాలుగా భావించబడుతున్నటువంటి పార్టీలకు రాజకీయంగా వాళ్ళకు చిత్తశుద్ధి లేక, వాళ్ళకు మనుగడ లేక ప్రజలు వాళ్ళని విస్మరించే పరిస్థితిలో ఉంటే, వాళ్ళు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ ప్రభుత్వమైనా నూటికి నూరు పాళ్ళు ప్రజలకు న్యాయం చేయలేదు, అందరినీ సంతృప్తిపరచలేదు. ఈ 16 నెలల కాలంలోనే దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో 80% పనులు శరవేగంగా ముందుకు సాగుతున్నాయి. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు మరియు అదేవిధంగా భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్రంలో ఉన్న మంత్రివర్గ సహచరులు, వివిధ నియోజకవర్గాల్లో ఉన్న ఎమ్మెల్యేలు అందరినీ సమాయుక్తం చేసి గత 16 నెలల్లో మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఫ్రీ బస్సు కానివ్వండి, అదేవిధంగా 200 యూనిట్ల ఉచిత కరెంటు మరియు గ్యాస్ సబ్సిడీ 500 రూపాయలకే ఇవ్వడం, 57,000 ఉద్యోగాలు కల్పించడం, రాజీవ్ యువ వికాసం ద్వారా దాదాపు నియోజకవర్గంలో ప్రతి 4,000 మందిని ఎంపిక చేసి ప్రతి ఒక్క యువకుణ్ణి తమ శక్తి, తమ కాళ్ళ మీద వాళ్ళే నిలబడే విధంగా కృషి చేయడం కానివ్వండి, అదేవిధంగా ఒక పేదవాడు ఒకవేళ తమ ఆరోగ్య పరిస్థితి బాగలేక హాస్పిటల్లో చేరిక అయితే 10 లక్షల రూపాయల వరకు ప్రభుత్వమే భరించి రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కానివ్వండి, అదేవిధంగా మన దేశం నుంచి గల్ఫ్ దేశాలలో ప్రమాదవశాత్తు ఏదైనా అపాయం కలిగితే అలాంటి వ్యక్తులకు మరణిస్తే వారికి 5 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించడం, అదేవిధంగా మన ఇబ్రహీంపట్నం మరియు మహేశ్వరం నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి హైదరాబాద్, సైబరాబాద్ హైటెక్ సిటీతో పాటు దానికి అనుగుణంగా ఫోర్త్ సిటీ బేగర్ కంచెను ఎంపిక చేయడం చాలా శుభపరిణామం అని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ప్రతి నియోజకవర్గంలో మొదటి ప్రక్రియలో మొదటి విడతగా 4000 డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు కట్టించే పథకం, అదేవిధంగా ఈ తెలంగాణ గత ప్రభుత్వం కేసీఆర్ హయాంలో రైతులను అస్తవ్యస్తం పాలు చేసిన ధరణి పథకాన్ని పూర్తిగా ఎత్తివేసి భూభారతిని నిర్వహించే ప్రక్రియ కూడా చేపట్టిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాకుండా బీసీలకు బీసీ జనగణన చేయడం కానివ్వండి, బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించే ప్రక్రియలో రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి ఉందో ఈ సందర్భంగా ప్రజలంతా గమనించవచ్చు. అదేవిధంగా తెలంగాణ ఏర్పడిన తర్వాత 2014లో కేసీఆర్ ప్రభుత్వం ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేయకుండా రైతులను అస్తవ్యస్తం చేసిన విషయాన్ని గ్రహించి వరంగల్ రైతు డిక్లరేషన్ ద్వారా ఇచ్చిన మాట ప్రకారం ప్రతి రైతుకి 21,000 కోట్లతో తెలంగాణలో ఉన్న రైతులందరికీ ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేసిన చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి. అదేవిధంగా గత ఈ నెలలోనే గత వారం రోజుల క్రితం ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు దొడ్డు బియ్యం ఇస్తే దళారీల మాఫియా ద్వారా ఆ దొడ్డు బియ్యాన్ని ఇచ్చిన మరుసటి రోజు లేకపోతే 2 రోజులు 3 రోజుల క్రితానికి 10 రోజులకు వడ్డీకి పావుషేరు అమ్ముకునే విధంగా అమ్ముకునే పరిస్థితి దాపరించింది. ఆ విషయాన్ని గ్రహించి ప్రజలు ప్రతి ఒక్కరూ బియ్యాలు కొనుక్కునే పరిస్థితి లేకుండా ప్రతి పేదవాడు సన్నబియ్యంతో కడుపు నింపుకునే ప్రక్రియలో భాగంగా తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి ప్రతి వ్యక్తికి 6 కిలోల చొప్పున సన్నబియ్యాన్ని అందించడం జరిగింది. అదేవిధంగా మన రాష్ట్ర ఆరోగ్య పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని హైదరాబాద్లో ఉన్న పాత ఉస్మానియా హాస్పిటల్ను స్థానంలో కొత్త ఉస్మానియా హాస్పిటల్కి భూమి పూజ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మహిళా తల్లులను కోటీశ్వరులను చేయాలనే ఉద్దేశంతో మహిళా స్త్రీ శక్తి పథకం దాదాపు 20,000 కోట్ల రూపాయలతో మహిళా స్త్రీ శక్తి పథకాన్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా హాస్టళ్లలో ఉన్న డైట్ మరియు మెస్ ఛార్జీలను, కాస్మోటిక్ మెస్ ఛార్జీలను పెంచడం జరిగింది. ప్రగతి పథం, సకల జన హితం, కాంగ్రెస్ రథం, జై కాంగ్రెస్. అదేవిధంగా ఈ ప్రతిపక్షాల మాయలో పడి తెలంగాణ ప్రజలు అవస్థలు గురికాకుండా ఉండాల్సిన సందర్భం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. కాంగ్రెస్ ప్రభుత్వం రాబోయే రోజుల్లో చిత్తశుద్ధి, ఈ రాష్ట్రం పైన పూర్తి అవగాహనతో చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రతిపక్షాలు కనువిప్పు చేసుకొని ప్రజాప్రభుత్వానికి సూచనలు, సలహాలు ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.